Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనం పోయిన గురువారం రోజు మన సబ్స్క్రైబర్స్కి హైదరాబాద్కి గొర్రెలు అనేటివి కొనిచ్చాం. 62 గొర్రెలు 48 పిల్లలు, 62 గొర్రెలకు 48 పిల్లలు అనేటివి వచ్చాయి. సో జత వచ్చేసి 28,500కు కొనిచ్చాం అనమాట ఇవి. సో ప్రతి ఒక్క గొర్రెను పట్టుకునేసి చెక్ చేసి బళ్ళు మాట్లాడి పంపించున్నాం. సో మనకు నార్మల్ వీడియోసే ఎడిటింగ్ చేయడం అనేది కష్టమైపోతుంది. సో ఈ వీడియోస్ ఎడిట్ చేయాలంటే అసలు ఇంట్రెస్ట్ కలగటం లేదు. సో నిన్న మొన్న వచ్చిన కాల్స్ వల్ల మళ్ళీ ఈ వీడియో పెట్టాల్సి వస్తుంది. సో గొర్రెలు అయితే మన దగ్గర ప్రస్తుతానికి 4 కట్టల ఇన్ఫర్మేషన్ ఉంది. అంటే 4 కట్టలు, 2 కట్టలు 30 గొర్రెల కట్టలు ఉన్నాయి. 2 కట్టలు వచ్చేసి, 3 కట్టలు వచ్చేసి 100, 80, 70 కట్టలు ఉన్నాయి. ఇంకొక 4 కట్టలు ఇన్ఫర్మేషన్ ఈరోజు సాయంత్రం లోపల తెలుస్తుంది. గొర్రెలు ఉన్నాయి, మీకు ఎవరికైనా కావాలనుకుంటే నెంబర్కి నాకు కాల్ చేయవచ్చు. సో ఎక్కువ మంది కాల్స్ చేస్తున్నారు గొర్రెల గురించి. ఇవి ఎడిట్ చేసి పెడితే అవి వస్తున్నాయి, ఇవి ఎడిట్ చేయడానికి మనకు టైం లేదు. సో 62 గొర్రెలు 48 పిల్లలు 28,500కి హైదరాబాద్కి పంపించామండి. ఇది గురువారం రోజు.